Hi friends, operation sindoor జరిగిన తర్వాత బాధితుల కుటుంబ సభ్యులు లేదా బాధితులు అందాం ఏం మాట్లాడారు అన్నది ప్రశ్న. ఎవరు బాధితులు? పహల్గాం దాడిలో తమ భర్తలను, తమ కుమారులను కోల్పోయినటువంటి మహిళా మణులు చాలామంది ఉన్నారు, తెలుసు కదా. అందులో చాలా ఎక్కువ మందిని కలిచివేసినటువంటి ఫోటో మీరందరూ చూసే ఉంటారు. సరే, నేను ఆ ఫోటో మళ్ళీ ఇక్కడ చూపించడం లేదు, మీరు థంబ్నెయిల్ మీద చూడొచ్చు. vinay narwal, Himanshi కొత్త దంపతులు. వీళ్లకు పదహారో తారీఖు పెళ్ళయ్యింది. ఇరవై రెండో తారీఖు ఈమె భర్తను కాశ్మీర్లో ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. అంటే వివాహమైన కేవలం ఆరు రోజులలో తన భర్తను కోల్పోయింది హిమాన్షి. మరి ఆమె పరిస్థితి, ఆమె మానసిక స్థితి ఏ స్థాయిలో ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. భవిష్యత్తు అగమ్య గోచరంగా ఉండి గుండె బద్దలైపోయినట్టయిపోయి అసలు ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. ఆమె కళ్ల ముందే ఆమె భర్తను పాయింట్ బ్లాంక్ రేంజ్లో పెట్టి కాల్చి చంపారు ఉగ్రవాదులు. అయితే ఆపరేషన్ సిందూర్ జరిగిన తర్వాత ఒక ఇంగ్లీష్ ఛానల్తో ఆమె మాట్లాడడం నేను గమనించాను. అక్కడ ఆమె ఏం సమాధానం ఇచ్చిందంటే, ఉగ్రవాదాన్ని అంతం చేసి భారతదేశానికి శాంతి తీసుకురావాలి అని, కాశ్మీర్లో ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని తీసుకురావాలి అని, అటువంటి లక్ష్యాలతో నా భర్త భారత సైన్యంలో ఆయన చేరారు. నా భర్త ఇప్పుడు లేకపోయినా నా భర్త అందించినటువంటి స్ఫూర్తి మాత్రం ఇప్పటికీ నాతో ఉంది. అమాయకుల ప్రాణాలను బలి తీసుకుని వాళ్ళ కుటుంబాలన్నింటినీ విచ్ఛిన్నం చేసి చిన్నాభిన్నం చేసి ఆ తీవ్రవాదులు సంతోషించారు ఆనాడు. కానీ ఇప్పుడు వాళ్ళ లీడర్స్కు, అంటే ఆ ఉగ్రవాద నాయకులకు పడినటువంటి శిక్షను చూసి నా భర్త ఆత్మ శాంతించి ఉంటుంది. ఉగ్రవాదాన్ని పూర్తిగా నిర్మూలించాలి. నాలాంటి దారుణమైన పరిస్థితి, నాకు పట్టినటువంటి ఈ దుస్థితి మరి ఎవ్వరికీ రాకూడదు, ఏ కుటుంబానికి కూడా రాకూడదు. ఆపరేషన్ సిందూర్ అన్న పేరు సరిగ్గా సరిపోయింది. నరేంద్ర modi గారి ప్రభుత్వం ఆపరేషన్ సిందూర్ పేరు కరెక్ట్గా పెట్టింది. ఎందుకంటే నాకు ఈ మధ్య కాలంలోనే పెళ్ళయ్యింది. నా సింధూరాన్ని, అంటే నా ఐదోతనాన్ని ఆ ఉగ్రవాదులు లాగేసుకున్నారు. నా జీవితాన్ని పూర్తిగా లాగేసుకున్నారు. ఒక్క క్షణంలో నా జీవితం మొత్తం తలకిందులైపోయింది. నాతో పాటు చాలామంది జీవితాలు దెబ్బతిన్నాయి. కేవలం మహిళలు మాత్రమే కాదు, కొంతమంది పురుషులు కూడా తమ తండ్రులను కోల్పోయారు, తమ సోదరులను కోల్పోయారు. ఇక నిజం చెప్పాలంటే నేను ఎంత బాధను అనుభవిస్తున్నానో నేను మీకు చెప్పలేను. కానీ నరేంద్ర modi గారు చేసినటువంటి ఈ చర్యతో, ఆపరేషన్ సింధూర్తో కొంత ఊరట నాకు వచ్చింది. ఉగ్రవాదాన్ని అంతం చేయడానికి ఇదే ఆరంభం కావాలి. పహల్గాం ఉగ్రదాడిలో మరణించినటువంటి మృతులకు ఆ అమర వీరుల హోదా ఇవ్వాలి. మరణించిన ప్రతి ఒక్కరికి కూడా అమరవీరుల హోదా ఇవ్వాలి. ఇదండి హిమాన్షి మాట్లాడినటువంటి మాటలు. అయితే ఆమె తండ్రి సునీల్ స్వామి ఆయన మాట్లాడారండి మీడియాతో. ఆయన మాట్లాడుతూ, ఉగ్రవాదులు బాధితులకు వెళ్ళి modi కి చెప్పుకోపో అని చెప్పి చెప్పారు. అంటే వీళ్ళ భర్తలను చంపి నన్ను కూడా చంపేయి అని చెప్పి అక్కడ ఒక మహిళ అడగగానే, అంటే తన భర్తను చంపి వాడు వెళ్ళిపోతుంటే ఉగ్రవాది నన్ను కూడా చంపేయి అని చెప్పి ఆమె ఏడుస్తుంటే, పో పోయి modi కి చెప్పుకోపో అని చెప్పి వాడు సమాధానమిచ్చాడు. అవును, ఆ మహిళలు వచ్చారు, modi కి చెప్పారు. మరి modi ఊరుకుంటారా? నరేంద్ర modi ఆ ఉగ్రవాదులకు తగిన జవాబు ఇస్తారు, వెయిట్ చేయి అని చెప్పి నేను నా కుమార్తె హిమాన్షికి చెప్పాను. నరేంద్ర modi గారు సమాధానమిచ్చారు. pok పై జరిగినటువంటి దాడులు, ఆపరేషన్ సిందూర్, దాన్ని మేము స్వాగతిస్తున్నాము. ఇదండి హిమాన్షి తండ్రి సునీల్ స్వామి ఆయన మాట్లాడిన మాటలు. అలాగే మరో బాధితురాలు ఆమె మాట్లాడారండి. ఉగ్రదాడిలో మరణించిన వ్యాపారవేత్త shubham dwivedi, ఆయన భార్య Aishanya, ఆమె స్పందించారు. ఆమె మాట్లాడుతూ, నా భర్త మరణానికి ప్రతీకారం తీర్చినందుకు ప్రధాని నరేంద్ర modi కి ప్రత్యేకమైన ధన్యవాదాలు నేను తెలియజేస్తూ ఉన్నాను. మాకు నరేంద్ర modi గారి మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని modi గారు నిలబెట్టుకున్నారు. ఇదే నా భర్తకు దక్కిన అసలైన నివాళి. నా భర్త ఆత్మ ఎక్కడ ఉన్నా శాంతిస్తుంది. ఆపరేషన్ సిందూర్ అన్న పేరుతో ప్రతీకారం తీర్చుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. పహల్గాం ఉగ్రదాడిని ఏదో సామాన్యమైన దాడిలాగా నరేంద్ర modi చూడలేదు. నరేంద్ర modi గారు చాలా పర్సనల్గా తీసుకున్నారు. మాకు జరిగినటువంటి అన్యాయాన్ని తనకు జరిగిన అన్యాయంగా, తన ఇంట్లో ఉన్న మహిళలకు, తన సోదరికో తన తల్లికో జరిగిన అన్యాయంగా అంత వ్యక్తిగతంగా నరేంద్ర modi గారు తీసుకున్నారు. అందుకే నాలాంటి చాలామంది మహిళలు తమ సింధూర్ను కోల్పోయారు అని మా అందరికీ modi ప్రభుత్వం భరోసా కల్పించడం కోసం ఆపరేషన్ సింధూర్ అన్న పేరు మీద ఆ ఉగ్రవాద నాయకులను మట్టుబెట్టింది. అమాయకుల మరణాలకు భారతదేశం ప్రతీకారం తీర్చుకుంటుంది అని నేను బలంగా విశ్వసిస్తూ ఉన్నాను. ఒక్కసారి నరేంద్ర modi గారికి, మన దళాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను అని చెప్పి ఆమె మాట్లాడిందండి. ఎందుకంటే దాదాపు pakistan లో పిఓకేలో అలాగే తొమ్మిది స్థావరాలను పూర్తిగా నేలమట్టం చేసింది భారత సైన్యం. అందులో దాదాపు వంద మంది మరణించినట్టు తెలుస్తోంది. ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అది. వంద మంది మరణించారు. ఈ సందర్భంగా అండి ఉగ్రవాద దాడిలో మరణించిన బాధిత కుటుంబాలన్నీ కూడా అండి మీడియాతో మాట్లాడుతూ హర్షం వ్యక్తం చేశాయి. కేంద్ర ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాయి ఆ కుటుంబాలు. ఒకప్పుడు ఇదే మిస్ అయ్యేదండి మన భారతదేశంలో. మన హైదరాబాదులో లుంబిని పార్కులో పేలుళ్లు జరిగినప్పుడు, గోకుల్ చాట్లో పేలుళ్లు జరిగినప్పుడు ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది చెప్పండి? ఆనాడు మరణించిన వాళ్లకు ప్రతీకారంగా ఇమ్మీడియట్గా ఏమన్నా ఒక చర్య pakistan మీద తీసుకుందా ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం? ఇలాగే ఇప్పుడు నరేంద్ర modi గారు చేసినట్టు గనక ఆనాడు చేసి ఉంటే చాలా చాలా దాడులు ఆనాడు ఆగిపోయి ఉండేవి. పూర్తిగా ఆగిపోకపోవచ్చేమో గానీ ఆ మధ్యలో వారణాసిలో, ముంబైలో, అహ్మదాబాదులో, చాలా చాలా చోట్ల, బెంగళూరులో, మళ్ళీ దిల్సుఖ్ నగర్ పేలుళ్ళు అని చెప్పి అవి రెండు వేల పదమూడులో ఇట్లా జరుగుతూ వచ్చాయి. అందులో కనీసం తొంభై శాతం పేలుళ్ళు ఆగిపోయి ఉండేవి. లుంబిని పార్కు, గోకుల్ చాట్ సంఘటన తర్వాత ఇమ్మీడియట్గా భారత ప్రభుత్వం ఆనాడు సోనియా గాంధీ, మన్మోహన్ సింగ్ వీళ్ళు రియాక్ట్ కనుక అయ్యుంటే pakistan మీద భారతదేశంలో పరిస్థితి వేరేలా ఉండేది. అరే ఎన్నిసార్లు వాళ్ళు వచ్చి పేలుళ్ళు ఇవన్నీ చేస్తున్నా కానీ సైలెంట్గా ఊరుకునేవాళ్ళండి. అహ్మదాబాద్లో జరిగినటువంటి పేలుళ్ళు ఏం సామాన్యమైన పేలుళ్ళు అవన్నీ? సైకిళ్లకు టిఫిన్ క్యారియర్లలో పెట్టి వెళ్లడాలు, ఒక ఫోన్ కాల్తో వాటిని యాక్టివేట్ చేసి పేల్చడాలు ఎన్ని అండి. వారణాసిలో సంకట్మోచన్ హనుమాన్ మందిర్కు ఆపోజిట్లో అక్కడ పేలుళ్ళు, ఢిల్లీలో పేలుళ్ళు, ఎన్ని పేలుళ్ళు అండి. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఒక్కసారి నా పర్సనల్గా కాదు కదా, అసలు కేర్ కూడా చేసేవాళ్ళు కాదు. యా ఏముందిలే అని ముసలి కన్నీరు కార్చినట్టు కాబట్టి వదిలేసేవాళ్ళు. నెక్స్ట్ మళ్ళీ తీవ్రవాదులు మళ్ళీ వేసుకునేవాళ్ళు, మళ్ళీ చోట మళ్ళీ చోట మళ్ళీ చోట, ఇది జరిగేది. ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచిస్తున్నారు తీవ్రవాదులు, భయపడుతున్నారు. రెండు వేల పదహారులో ఊరిలో సంఘటన జరిగితే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వరకు సంఘటన లేదండి. రెండు వేల పంతొమ్మిదిలో అంత పెద్ద సంఘటన జరిగింది కదా, ఆ తర్వాత మళ్ళా ఆరు సంవత్సరాల తర్వాత ఇప్పుడు జరిగిన సంఘటన. ఈ ఆరు సంవత్సరాల్లో పెద్ద సంఘటన ఎక్కడన్నా జరిగిందా మళ్ళీ భారతదేశంలో అంటే లేదు. ఎందుకంటే అంత భయపడుతున్నారు వాళ్ళు. ఇప్పుడు మళ్ళీ చేశారు కదా క్షిపణి దాడులు ఇవన్నీ. నెక్స్ట్ మళ్ళీ ఇంకేదైనా సంఘటన ఏదైనా చెయ్యాలన్నా చాలా చాలా భయపడిపోతారు, బెంబేలెత్తిపోతారు. ఎందుకంటే నెక్స్ట్ ఏమన్నా చేశారనుకోండి, ఇక నెక్స్ట్ మరింత భారీ రేంజ్లో ఉంటుంది. నెక్స్ట్ pakistan షిప్స్ని సముద్రంలో ముంచి పారేస్తుంది భారత నేవీ. అంతేకాదు ఎయిర్ స్ట్రైక్స్ చేసి నెక్స్ట్ వాళ్ళ డ్యాములు బద్దలు కొడతారో తెలియదు, వాళ్ళ చమురు నిక్షేపాల మీద ఎయిర్ స్ట్రైక్ చేస్తారో, రిజర్వాయర్స్ బద్దలు కొడతారో, ఏం చేస్తారో అసలు వాళ్ళకి కనీసం ఊహించని కూడా ఊహించలేరు pakistan వాళ్ళు. pakistan గారు సర్ప్రైజ్ ఎలిమెంట్ ఎప్పుడు ఇస్తారు కదండి. సో భయపడిపోతూ ఉన్నారు, ఉచ్చబోసుకుంటూ ఉన్నారు మా భాషలో చెప్పాలంటే. సో ఇదేది కూడా జరగలేదండి. బాధితుల కోసం ప్రతీకారంగా ఆలోచించి మరీ దాడులు చేయించి ఒక్కొక్కడిని పైకి పంపించడం కాంగ్రెస్ టైంలో జరిగేది కాదు, ఇప్పుడు జరుగుతోంది. అందుకనే బాధిత కుటుంబాలండి నరేంద్ర modi గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ ఉన్నారు. ఒక్కొక్కసారి మరణాన్ని ఆపలేకపోవచ్చు, కానీ ఒక్కసారి ఇలాంటి సంఘటన జరగగానే టిట్ ఫర్ టాట్ చాలా స్ట్రాంగ్గా బలంగా గనక మనం ఇచ్చామంటే మరికొన్ని ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం మనం. అదే జరిగింది ఇప్పుడు. అందుకనే బాధిత కుటుంబాలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. సరే, మరణించినటువంటి వాళ్ళను మనం వెనక్కి తీసుకురాలేకపోవచ్చు, కానీ డెఫినెట్గా ఆ మరణించిన వాళ్ళ ఆత్మలు శాంతించడానికి బాధితుల భార్యలకు, తల్లిదండ్రులకు, సోదరులకు, వీళ్ళందరికీ మాకు న్యాయం జరిగింది అన్న భావన కూడా కలగాలి కదండి. అది కూడా ఇప్పుడు కలిగింది. అదే విషయం. ధన్యవాదాలు.